Last year Sankranti బరిలో నాగార్జున బాలకృష్ణలతో ఢీకొని సక్సెస్ సాధించిన యంగ్ హీరో sharwanand మరోసారి అదే సాహసం చేశాడు. రెండు ప్రతిష్టాత్మక చిత్రాలు రిలీజ్ అవుతున్న సంక్రాంతి బరిలో దిగిన sharwanand మరోసారి అదే ఫీట్ ని రిపీట్ చేశాడు. ఫ్యామిలీ ఎంటర్టైనర్లతో భారీ విజయాలు సాధించిన Dil Raju మరోసారి సక్సెస్ సాధించాడనే చెప్పుకోవచ్చు. ఇక శతమానం భవతి స్టోరీలోకి వెళ్తే పిల్లలంతా పెరిగి పెద్దవారై విదేశాలకు వెళ్లిపోయినా పుట్టిన ఊరి మీద మమకారంతో సొంత ఊరు ఆత్రేయపురంలోనే భార్య జానకమ్మ అలియాస్ Jayasudha తో కలిసి ఉండిపోతాడు రాజుగారు అలియాస్ Prakash Raj. ఇద్దరు కొడుకులు ఒక కూతురు ఉన్నా ఎవరూ లేని వాళ్లలా ఒక్కరే ఊళ్ళో ఉంటున్నందుకు రాజుగారు ఎప్పుడూ బాధపడుతూ ఉంటాడు. అయితే ఆ బాధ నుంచి కొంత ఓదార్పుగా మనవడు రాజు అలియాస్ హీరో sharwanand వారితోనే ఉంటూ ఉంటాడు. ఆ సమయంలో తన పిల్లలను చూడాలనుకున్న రాజుగారు వారిని సంక్రాంతి పండుగకు రప్పించేందుకు ఓ పథకం వేస్తాడు. అనుకున్నట్టుగానే పిల్లలను మనవళ్లను సంక్రాంతికి ఇంటికి పిలిపిస్తాడు. ఇలా ఆస్ట్రేలియా నుంచి వచ్చిన రాజుగారి మనవరాలు నిత్య అలియాస్ హీరోయిన్ Anupama Parameswaran రాజుతో ప్రేమలో పడుతుంది. సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుగుతుండగానే పిల్లలను ఇండియాకు రప్పించడం కోసం రాజుగారు వేసిన పథకం బయటికి తెలుస్తుంది. దీంతో రాజుగారి కుటుంబంలో గొడవలు మొదలవుతాయి. ఆ గొడవలకు కారణం ఏంటి? రాజుగారు వేసిన ఆ పథకం ఏంటి? ఇన్ని సమస్యల మధ్య రాజు నిత్య ఎలా ఒక్కటయ్యారు అన్నదే మిగతా స్టోరీ. ఇక సినిమాలో యాక్ట్ చేసిన నటీనటుల గురించి మాట్లాడుకున్నట్లయితే హీరో sharwanand అయినా సినిమాలో ఎక్కువ భాగం రాజుగారి పాత్రలో నటించిన Prakash Raj చుట్టూనే తిరుగుతుంది. నటుడిగా జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న Prakash Raj తనదైన నటనతో రాజుగారి పాత్రకు ప్రాణం పోశాడు. జానకమ్మగా సహజ నటి Jayasudha హుందాగా కనిపించింది. ఇప్పటికే పలు సినిమాల్లో కనువిందు చేసిన Prakash Raj Jayasudha ల జంట మరోసారి ఆకట్టుకుంది. రాజు పాత్రలో sharwanand ఒదిగిపోయాడు. నిత్య పాత్రలో Anupama Parameswaran శర్వాకు గట్టి పోటీనిచ్చింది. అందంతో పాటు యాక్టింగ్తోనూ ఆకట్టుకుంది. ఇతర పాత్రల్లో నరేష్, ఇంద్రజ, రాజా రవీంద్ర లాంటి నటులు తమ పరిధి మేరకు నటించి ఆకట్టుకున్నారు. ఇక టెక్నీషియన్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే కావాలని ఎలాంటి కమర్షియల్ ఎలిమెంట్స్ను ఇరికించకుండా అచ్చమైన కుటుంబ కథను వెండితెర మీద చూపించే ప్రయత్నం చేశాడు దర్శకుడు Satish Vegesna. ముఖ్యంగా కుటుంబ బంధాల విలువలు తెలిపేలా దర్శకుడు రాసుకున్న సన్నివేశాలు అద్భుతంగా వచ్చాయి. ఫస్ట్ హాఫ్ని బాగానే నడిపించిన సతీష్ సెకండ్ హాఫ్ విషయంలో మాత్రం కాస్త కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తాడు. ముఖ్యంగా అనవసరంగా ఇరికించిన కామెడీ సన్నివేశాలతో పాటు రొటీన్ ఫ్యామిలీ డ్రామాల్లో వచ్చే సన్నివేశాలతో బోర్ కొట్టించాడు. ఈ తరహా చిత్రాలకు తన సంగీతం అయితే కరెక్ట్గా సూట్ అవుతుంది అని మరోసారి ప్రూవ్ చేశాడు music director Mickey J Meyer. పాటలతో పాటు బ్యాక్గ్రౌండ్ స్కోర్తోనూ అట్రాక్ట్ చేశాడు Mickey J Meyer. Editing, cinematography, నిర్మాణ విలువలు సినిమా స్థాయికి తగ్గట్టుగానే ఉన్నాయి.